Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము భారతదేశ చరిత్ర, ఇండియన్ హిస్టరీ సంబంధించి ప్రాచీన భారతదేశ చరిత్ర నుండి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. మోడల్ పేపర్స్ అన్నీ టోటల్గా మొత్తం ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, నవీన భారతదేశ చరిత్ర, modern Indian history, middle Indian history and old Indian history, ఇవన్నీ కూడా మనము క్లియర్గా తెలుసుకుందాము. ప్రతిదీ కూడా మీకు మోడల్ పేపర్స్ రూపంలో అందించడం జరుగుతుంది. అండ్ ఈ సబ్జెక్ట్ మాత్రమే కాకుండా జియోగ్రఫీ, హిస్టరీ, ఎకానమీ, పాలిటీ అన్నింటికి సంబంధించి నేను ఈ విధంగా మీకు మోడల్ పేపర్స్ అయితే చేస్తూ ఉంటాను. అండ్ క్లాసెస్ కూడా చేస్తూ ఉంటాను. ఆల్రెడీ మన దాంట్లో క్లాసెస్ ఉన్నాయి, మోడల్ పేపర్స్ ఉన్నాయి, బిట్స్ వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను. ఇవన్నీ కూడా వీడియోస్ అన్ని లింక్స్ అనేవి ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నానమ్మా. సో ఎటువంటి యాప్స్ లేకుండా మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా, ఏ సబ్జెక్ట్ వీడియోస్ కావాలన్నా, ఏ విధంగా కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే మాత్రం ఈ వీడియోస్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే క్రింది వాటిని జతపరచండి. ఏ బ్రహ్మగుప్తుడు, బి సుశ్రుతుడు, సి ఆర్యభట్టు, డి వరాహమిహిరుడు. సో రైట్ సైడ్ చూసుకుంటే ఫస్ట్ వన్ వైద్య శాస్త్ర పితామహుడు, సెకండ్ వన్ ఖగోళ శాస్త్ర పితామహుడు, థర్డ్ వన్ భూగోళ శాస్త్ర పండితుడు, ఫోర్త్ వన్ ఇండియన్ న్యూటన్. So సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఆప్షన్స్ మనం చూసుకుంటే first one A1 B2 C1 D4, second one A4 B1 C2 D3, third one A4 B2 C1 D3, fourth one A2 B3 C1 D4. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. మీరు ఆన్సర్ వచ్చినా రాకపోయినా కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి, నేను చెప్పేటప్పుడు మీకు గుర్తుంటుంది, ఓకేనా? So second one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి. A4 B1 C2 D3 బ్రహ్మగుప్తుడు ఇండియన్ న్యూటన్ అని పిలుస్తారు. అలాగే సుశ్రుతుడు వైద్యశాస్త్ర పితామహుడు, ఆర్యభట్టు ఇక్కడ ఖగోళ శాస్త్ర పితామహుడు, వరాహమిహిరుడు భూగోళ శాస్త్ర పితామహుడు. బ్రహ్మగుప్తుడు ఏమండి? Indian Newton. Indian Newton అని ఎవరిని పిలుస్తారు? బ్రహ్మగుప్తుడిని పిలుస్తారు. అలాగే సుశ్రుతుడు ఎవరు? వైద్యశాస్త్ర పితామహుడు. వైద్యశాస్త్ర పితామహుడు కింది వారిలో ఎవరు అంటే సుశ్రుతుడు. ఆర్యభట్టు ఎవరు అంటే ఖగోళ శాస్త్ర పితామహుడు. ఖగోళ శాస్త్ర పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? ఆర్యభట్టుని పిలుస్తారు. అలాగే వరాహమిహిరుడు ఎవరు అంటే భూగోళ శాస్త్ర పండితుడు. భూగోళ శాస్త్ర పండితుడు ఎవరు అంటే వరాహమిహిరుడు. మనకి క్వశ్చన్ అటు తిప్పి ఇటు తిప్పి ఎటు నుంచి అయినా సరే క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి క్వశ్చన్లోని ప్రతి పాయింట్ కూడా చాలా జాగ్రత్తగా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరైన జవాబును గుర్తించండి. ఏ వరాహమిహిరుడికి రెండవ చంద్రగుప్తుడు వారాహి అనే బిరుదుని ఇచ్చాడు. బి బ్రహ్మగుప్తుడికి గణక చక్ర చూడామణి అనే బిరుదు పొందాడు. సి మధుర శైలి నుండి గుప్తుల శిల్పకళా శైలి ఆవిర్భవించింది. So options first one A మరియు బి, సెకండ్ వన్ ఏబి మరియు సి, థర్డ్ వన్ బి మరియు సి, ఫోర్త్ వన్ ఏ మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. A, B మరియు సి మూడు కూడా మనకి సరైనవి. వరాహమిహిరుడికి రెండవ చంద్రగుప్తుడు వారాహి అనే బిరుదు ఇచ్చాడు. వరాహమిహిరుడికి ఎవరు వారాహి అనే బిరుదు ఇచ్చారు అంటే రెండవ చంద్రగుప్తుడు. వరాహమిహిరుడికి ఏ బిరుదును రెండవ చంద్రగుప్తుడు ఇచ్చారు అంటే వారాహి అనే బిరుదుని ఇచ్చారు. ఓకేనా? వరాహమిహిరుడికి రెండవ చంద్రగుప్తుడు వారాహి అనే బిరుదుని ఇచ్చాడు. కాబట్టి ఈ ఒక్క లైన్లో మనకి మూడు క్వశ్చన్స్ రైజ్ చేసే అవకాశం ఉంది. తర్వాత బ్రహ్మగుప్తుడికి గణచక్ర చూడామణి అనే బిరుదును పొందాడు. గణచక్ర చూడామణి అనే బిరుదు ఎవరు పొందారు? బ్రహ్మగుప్తుడు పొందాడు. బ్రహ్మగుప్తుడికి ఉండేటువంటి బిరుదు ఏది? గణకచక్ర చూడామణి. సి మధుర శైలి నుండి గుప్తుల శిల్పకళా శైలి ఆవిర్భవించింది. గుప్తుల యొక్క శిల్పకళా శైలి దేని నుంచి ఆవిర్భవించింది అంటే మధుర శైలి నుండి. మధుర శైలి నుంచి ఏం ఆవిర్భవించింది అంటే గుప్తుల యొక్క శిల్పకళా శైలి ఆవిర్భవించింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని అనుసరించి సరి కాని దానిని గుర్తించండి. ఏ నరవర్ధనుడు పుష్యభూతి వంశ స్థాపకుడు. బి పుష్యభూతి వంశ ప్రభాకర వర్ధనుడికి కాలంలో రాజధాని స్థానేశ్వరం ఘగ్గర్ నది ఒడ్డున హర్యానా రాష్ట్రంలో కలదు. So options first one A మరియు బి, సెకండ్ వన్ ఏ మాత్రమే, థర్డ్ వన్ బి మాత్రమే, ఫోర్త్ వన్ ఏవి కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer. A మరియు బి రెండు కూడా మనకి తప్పులుగానే ఉన్నాయి కాబట్టి ఇవేవి కూడా మనకి తప్పులే ఈ క్వశ్చన్కి ఆన్సర్. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరి కాని జతను గుర్తించండి. ఫస్ట్ వన్ హర్షవర్ధనుడు శీలాదిత్య, సెకండ్ వన్ రెండవ పులకేసి ఐహోలు శిలాశాసనం, థర్డ్ వన్ ప్రభాకర వర్ధనుడు రాజపుత్ర, ఫోర్త్ వన్ హుయాన్ సాంగ్ చైనా యాత్రికుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
థర్డ్ వన్ ప్రభాకర వర్ధనుడు రాజపుత్ర అనే బిరుదు కలవది అనేది మనకి తప్పుది. మరి ఏంటేంటి రైట్? హర్షవర్ధనుడిని శీలాదిత్య అని పిలుస్తారు. రెండవ పులకేసి ఐహోలు శిలాశాసనాన్ని చేశారు. హుయాన్సాంగ్ చైనా యాత్రికుడు. చైనా యాత్రికుడు ఎవరు? హుయాన్సాంగ్. ఐహోలు శిలాశాసనాన్ని ఎవరు కనుగొన్నారంటే రెండవ పులకేసి. శీలాదిత్య అని ఎవరిని పిలుస్తారు అంటే హర్షవర్ధనుడిని. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని అనుసరించి సరైన జవాబును గుర్తించండి. ఏ హర్షుడు శీలాదిత్య అనే బిరుదు స్వీకరించి రాజధానిని కనౌజ్కు మార్చాడు. బి క్రీస్తు శకం 606లో హర్ష శకం ప్రారంభమైంది. సి హర్షుడు మాలవరాజైన దేవగుప్తుడిని ఓడించాడు. డి ఉత్తర భారతదేశం నుండి ఆధిపత్యం పొంది సకలోత్తనాథుడిగా కీర్తింపబడ్డాడు. ఈ హర్షుడు దర్పశత అనే గుర్రాన్ని ఉపయోగించేవాడు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one A, B, C మరియు E, second one B, C, D మరియు E, third one A, B, C మరియు D, fourth one A, B, D మరియు ఈ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అమ్మా. ఏ, బి, సి మరియు డి. ఇక్కడ ఈ అనేది సరైంది కాదు, ఇది పక్కన పెట్టేయండి. మరి ఏంటేంటి సరైనవి? ఏ హర్షుడు శీలాదిత్య అనే బిరుదును స్వీకరించి రాజధానిని కనౌజ్కు మార్చాడు. హర్షుడు ఏ బిరుదును స్వీకరించాడు? శీలాదిత్య అనే బిరుదును. రాజధానిని ఎక్కడికి మార్చాడు? కనౌజ్కు మార్చాడు. అలాగే క్రీస్తు శకం 606లో హర్ష శకం ప్రారంభమైంది. హర్ష శకం ఎప్పుడు ప్రారంభమైంది? క్రీస్తు శకం 606లో ప్రారంభమైంది. హర్షుడు మాలవరాజైన దేవగుప్తుడిని ఓడించాడు. హర్షుడు ఎవరిని ఓడించాడు? దేవగుప్తుడిని. ఏ రాజు? మాలవరాజు. ఓకేనా? సో తర్వాత ఉత్తర భారతం నుండి ఆధిపత్యం పొంది సకలోత్తనాథుడిగా కీర్తింపబడ్డాడు. ఎవరు? హర్షుడు. హర్షుడు ఉత్తర భారతం నుండి ఆధిపత్యం పొంది ఏ విధంగా కీర్తింపబడ్డాడు అంటే సకలోత్తనాథుడిగా. ఏ భారతం నుండి ఆధిపత్యం పొందాడు అంటే ఉత్తర భారతం నుండి. ఓకేనా? ఎవరు అంటే హర్షుడు. సో నెక్స్ట్ క్వశ్చన్, హర్షుడి కాలాన్ని అనుసరించి మహామోక్ష పరిషత్ అనగా ఏమి? ఫస్ట్ వన్ పేదవారికి ఆర్థిక సహాయం చేయుట, సెకండ్ వన్ రైతులకు భూములను పంచిపెట్టాడు, థర్డ్ వన్ ఉద్యోగులకు వేతనంకి బదులు భూములు ఇచ్చాడు, ఫోర్త్ వన్ బ్రాహ్మణ మరియు శ్రమణులకు నెల రోజుల పాటు దాన ధర్మాలు చేయడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి?
Fourth one is the right answer. హర్షుడి కాలాన్ని అనుసరించి మహామోక్ష పరిషత్ అంటే ఏంటి? బ్రాహ్మణ మరియు శ్రమణులకు నెల రోజుల పాటు దాన ధర్మాలు చేయడం. బ్రాహ్మణ మరియు శ్రమణులకు నెల రోజుల పాటు దాన ధర్మాలు చేయడం అనేది ఏంటి? హర్షుడి కాలాన్ని అనుసరించి మహామోక్ష పరిషత్ అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద వాటిలో హర్షుని కాలానికి సంబంధించి కవులు వారి రచనలను జతపరచండి. కవి ఏ బ్రాహ్మణుడు, బి సోద్దల, సి మయూర శర్మ, డి హర్షుడు. రచనలు ఫస్ట్ వన్ ప్రియదర్శిక, సెకండ్ వన్ చండీ శతకము, థర్డ్ వన్ ఉదయసుందరి కథ, ఫోర్త్ వన్ సూర్య శతకం. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one A1, B2, C3, D4, second one A2, B3, C4, D1, third one A2, B4, C3, D1, fourth one A3, B4, C2, D1. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, A2, B3, C4, D1. ఓకేనా? బాణుడు చండీ శతకము, బాణుడు రచించిన రచన చండీ శతకము. సోద్దల ఉదయ సుందరి కథ, సోద్దల ఏమని రచించారు? ఉదయ సుందరి కథ అనే రచనను రచించారు. మయూర శర్మ వచ్చేసరికి సూర్య శతకాన్ని రచించారు. హర్షుడు ప్రియదర్శిక, ప్రియదర్శిక అనే రచనని ఎవరు రచించారమ్మా? హర్షుడు రచించారు. చండీ శతకాన్ని ఎవరు రచించారు? బాణుడు రచించారు. ఉదయ సుందరి కథను ఎవరు రచించారు? సోదల రచించారు. సూర్య శతకాన్ని ఎవరు రచించారు? మయూర శర్మ రచించారు. బాణుడు రచించిన గ్రంథం చండీ శతకము, సోదల రచించిన గ్రంథం ఉదయ సుందరి కథ, మయూర శర్మ రచించిన గ్రంథం సూర్య శతకము, హర్షుడు రచించిన గ్రంథం ప్రియదర్శిక. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఫస్ట్ వన్ హర్షుడు బౌద్ధ మతం ఆచరణ, second one Hiuen Tsang prince among pilgrims, third one హర్షుని కాలంలో భూమి శిస్తు 1/8 వంతు, ఫోర్త్ వన్ తామ్రలిప్తి ప్రధాన ఓడరేవు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సరికానిది అన్నారు. So third one is the right answer. హర్షుని కాలంలో భూమి శిస్తు అనేది 1/8 వంతు అనేది తప్పు. ఇక్కడ చూడండి, హర్షుడు బౌద్ధ మతం ఆచరణ, ఇది మనకి సరైనదే. బౌద్ధ మతం ఆచరణ ఎవరమ్మా? హర్షుడు ఆచరించేవాడు. అలాగే Hiuen Tsang prince among pilgrims అని పిలిచేవారు. ప్రిన్స్ అమాంగ్ పిలిగ్రిమ్స్ అని ఎవరిని అంటారంటే హుయాన్ సాంగ్. అలాగే తామ్రలిప్తి ప్రధాన ఓడరేవు, ఇక్కడ హర్షుని కాలంలో ప్రధాన ఓడరేవు ఏది అమ్మా? తామ్రలిప్తి. తామ్రలిప్తి అని హర్షుని కాలంలో ప్రధాన ఓడరేవుకి ఉన్నటువంటి బిరుదు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన హర్షుని కాలాన్ని అనుసరించి సరైన జవాబును గుర్తించండి. ఏ హర్షవర్ధనుడి పరిపాలనా కాలంలో అతని రాజ్యంలో బానిసత్వం లేదు. బి హర్షవర్ధనుడు సాహిత్యానికి ప్రాధాన్యతను ఇచ్చి తన ఆదాయంలో 1/6వ వంతు ఖర్చు పెట్టేవాడు. సి హర్షుడు ఉత్తర భారతదేశాన్ని ఆధీనంలోనికి తెచ్చుకొని ఉత్తర పథేశ్వరుడు అనే బిరుదును పొందాడు. So options first one A మరియు బి, సెకండ్ వన్ ఏ మరియు సి, థర్డ్ వన్ బి మరియు సి, ఫోర్త్ వన్ ఏ బి మరియు సి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఇక్కడ మీకు తెలియని క్వశ్చన్కి ఆన్సర్ ఇక్కడ కూడా మీకు తెలిసిపోతుంది. ఓకేనా? Second one is the right answer. A మరియు సి రెండు సరైనవి. హర్షవర్ధనుడి పరిపాలనా కాలంలో అతని రాజ్యంలో బానిసత్వం లేదు. ఎవరి రాజ్యంలో బానిసత్వం లేదు? హర్షవర్ధనుడి పరిపాలనా కాలంలో. అలాగే హర్షుడు ఉత్తర భారతదేశాన్ని ఆధీనంలోనికి తెచ్చుకొని ఉత్తర పథేశ్వరుడు అనే బిరుదును పొందాడు. హర్షుడు ఏ బిరుదును పొందాడు అంటే ఉత్తర పథేశ్వరుడు. ఏ దేశాన్ని ఆధీనంలో తెచ్చుకుని అంటే ఉత్తర భారతదేశాన్ని. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇవ్వబడిన అంశాలలో సరికాని దాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ హర్షుడు రత్నావళి, నాగానందం, ప్రియదర్శిక అనే నాటకాలు రచించాడు. సెకండ్ వన్ హర్షుడు కాశ్మీర్ నగరాన్ని జయించాడు. థర్డ్ వన్ పేదవారి కోసం ఇల్లు కట్టించి వసతి గృహం కల్పించేవాడు మరియు పన్నులు వసూలు చేసేవారు కాదు. ఫోర్త్ వన్ పుష్యభూతి వంశంలో చివరి పాలకుడు హర్షవర్ధనుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer అమ్మా. హర్షుడు కాశ్మీర్ నగరాన్ని జయించాడు అనేది మనకి ఇక్కడ సరికానిది. మరి సరైనవి ఏంటేంటి? హర్షుడు రత్నావళి, నాగానందం, ప్రియదర్శిక అనే నాటకాలు రచించాడు. రత్నావళి, నాగానందం, ప్రియదర్శిక అనే నాటకాలు ఎవరు రచించారు అంటే హర్షుడు. హర్షుడు రచించినటువంటి నాటకాలు ఏవి అంటే రత్నావళి, నాగానందం, ప్రియదర్శిక. తర్వాత పేదవారి కోసం ఇల్లు కట్టించి వసతి గృహం కల్పించేవాడు మరియు పన్నును వసూలు చేసేవారు కాదు. ఎవరు? హర్షుడు. ఇక్కడ పేదవారి కోసం ఇల్లు కట్టించేవాడు, వసతి గృహం కల్పించేవాడు, పన్నును కూడా వసూలు చేసేవారు కాదు. అలాగే పుష్యభూతి వంశంలో చివరి పాలకుడు ఎవరు అంటే హర్షవర్ధనుడు. పుష్యభూతి వంశంలో చివరి పాలకుడు ఎవరు అంటే హర్షవర్ధనుడు. హర్షవర్ధనుడు పుష్యభూతి వంశంలోనే చివరి పాలకుడు. ఓకేనా? సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు నేను చేస్తున్న వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.